హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. ఈరోజు శ్రావణ మాసంలో మొదటి మంగళవారం కదండి. నేను అమ్మవారికి ఎంతో ఇష్టమైన శనగల ప్రసాదం చేశాను. వీటిని తెల్ల శనగలని, కాబోలి శనగలని కూడా అంటారు. ముందు రోజే మనం నానబెట్టుకుంటే అమ్మవారికి ఎంతో ఇష్టమైన ప్రసాదం హడావిడి లేకుండా చక్కగా చేసి పెట్టేయచ్చు. ముందు రోజు రాత్రే నేను నానబెట్టుకున్నానండి. ఒక కప్పు శనగలు తీసుకొని రాళ్ళు అలాంటివి ఏమీ లేకుండా ఒకసారి నీట్గా ఏరుకొని ఒక కప్పు శనగల్ని ఒక బౌల్లో వేసి నీళ్లు పోసి మొత్తం మునిగేటట్టు నానబెట్టుకోవాలి. మినిమం 6 నుండి 8 గంటలు నానబెట్టాలండి. ఎంత పొద్దున్న లేచి నానబెట్టినా ఆ టైం సరిపోదు. రాత్రి అయితే కనుక నానబెట్టుకుంటే కరెక్ట్గా సరిపోతాయి. నేను మీకు చూపిస్తున్నాను చూసారా, చక్కగా నానాయి. ఇప్పుడు వీటిని ఒక 2 సార్లు నీట్గా వాష్ చేసుకున్నాను. చూపించాను చూసారా, నీట్గా వాష్ చేసేసుకున్నా కదా. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఒక కుక్కర్లో వేసేసుకొని గింజలన్నీ కూడా మునిగేటట్టు వాటర్ పోసేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని మొత్తం అంతా కూడా ఒకసారి కలిపేసి లో ఫ్లేమ్లోనే 3 విజిల్స్ పెట్టుకోవాలండి. ఇవి లావుగా ఉంటాయి కాబట్టి శనగలు కొంచెం ఉడకడం టైం పడుతుంది. హైలో పెట్టేస్తే కనుక గింజలు మాడిపోతాయి. నేను 3 విజిల్స్ వచ్చేసాక ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఒక గింజ కూడా మీకు నలిపి చూపిస్తాను చూడండి. నాకు 10 నిమిషాలు పట్టింది విజిల్ వచ్చి ఆవిరిపోవడానికి. ఒక గింజ నలిపి చూపిస్తాను. చక్కగా ఉడికిపోయింది కదా, కాలిపోతుంది. ఇప్పుడు వీటన్నిటిని కూడా నీళ్ళన్నీ కూడా వడకట్టి పక్కన పెట్టేసుకుందాము గింజల్ని. ఇప్పుడు కడాయి పెట్టేసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ శనగపప్పు, ఒక రెబ్బ కరివేపాకు, 2 ఎండుమిర్చి చీలికలు. తాలింపును బాగా వేయించుకొని ఇప్పుడు దీంట్లోనే తాలింపు చక్కగా వేగింది కాబట్టి ఇందులో మనం శనగలన్నీ కూడా వేసి కలిపేసుకొని అమ్మవారికి నైవేద్యంగా పెట్టేసుకోవచ్చండి. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనండి. నేను ఈ శ్రావణ మాసం అంతా కూడా అమ్మవారికి ఏమేమి ప్రసాదాలు చేస్తానో నేను మీతో షేర్ చేసుకుంటాను. అలాగే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. శనగల్లో మసాలాలు, కారాలు, ఉల్లిపాయలు వేసేటిని నైవేద్యంగా పెట్టకూడదండి. వాటిని మనం బ్రేక్ఫాస్ట్ కింద, ఈవినింగ్ స్నాక్స్ కింద మాత్రమే వాడుకోవాలి.